రైతులారా సహజ సాగు చేదా మిత్రులారా మిత్రులరా రెండు రండి రైతులారా సహజ సాగు చేద్దామండు మిత్రులారా అంతర పంటలతో మిశ్రమ పంటలతో ఆబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగరానిద్దా రండి రండోయ్ రండి రైతులారా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా అగ్రికల్చర్ రిసిటీస్ ఆర్ పెళ్ళిమ్ లైన్ విస్గైడింగ్ ద ఫార్మర్స్ ద్యాట్ బీటీ కాటన్ అండ్ హైబ్రిడ్ కాటన్ ఆర్ హై హీడింగ్ వెరైటీస్ బీటీ పత్తి మరియు హైబ్రిడ్ సంకరపత్తి ఎక్కువ దిగుబడిని ఇస్తాయి అన్న వాదన తప్పు ద ట్రూత్ ఇస్ దేట్ ఆల్ హైబ్రిడ్ వెరైటీస్ అన్ని రకాల అండ్ జెనెటికలీ మోడిఫైడ్ వెరైటీస్ ఆర్ నాట్ హై హీల్డింగ్ వెరైటీస్

ఎక్కువ దిగుబడినిస్తాయి అన్న వాదన తప్పు అన్ని రకాల సంకర జన్యు పరివర్తిత రకాలు ఎక్కువ దిగుబడిని ఇవ్వాలంటే తప్పనిసరిగా రసాయన ఎరువులు పురుగుల మందులను వాడాలి ఓన్లీ వేన్ యూ అప్లై కెమికల్ ఫర్టిలైజర్ ఇన్ హై డోజెస్ అండ్ స్ప్రే ఇన్సెక్టిసైడ్ అండ్ ఫంగిసైడ్ దెన్ బిటి కాటన్ అండ్ హెబిసిస్ ఆర్ గివింగ్ ప్రొడక్షన్ అదర్వైజ్ నో కాబట్టి మీరు ఎక్కువ భారీ మోతాదులో ఈ రసాయన ఎరువులను అలాగే పురుగుల మందులను వాడినప్పుడు మాత్రమే ఈ బీటి పత్తి అలాగే హైబ్రిడ్ విత్తనాలు సంకర రకాలు దిగుబడిని ఇస్తాయి సో బిటి కాటన్ హైబ్రిడ్ సీడ్స్ అండ్ జెనెటికలీ మాడిఫైడ్ సీడ్స్ ఆర్ ద పీ ప్లాన్ కాన్స్పిరసీ టు కమిట్ ద ఫార్మర్స్ ఇస్ ఎ పీ ప్లాన్ కాన్స్పిరసీ షెడ్ ఎంట్రా టు కమిట్ ద ఫార్మర్స్ టు పర్చేస్ కాస్ట్లీ సీడ్స్ అందుకే కాస్ట్లీ మాక్సిమం ఫర్టిలైజర్స్ ఖరీదైన అండ్ కాస్ట్లీ ఇన్సెక్టిసైడ్స్ అందుకే ఇవి ఖరీదైన విత్తనాలు ఎరువులు మందులను రైతుల చేత కొనిపించే కుతంత్రంలో భాగం ఇన్ కెమికల్ ఫార్మింగ్ టు ద వాటర్ కాటన్ ఇట్ నాట్ రసాయన వ్యవసాయంలో సాగునీరు లేకుండా బీటి పత్తి పండే అవకాశమే లేదు ఇట్ ఇస్ ఇన్ కెమికల్ ఫార్మింగ్ హైబ్రిడ్ సీడ్స్ సీడ్స్ అండ్ ఆర్ ప్రొడక్షన్ లోకల్ ఐ ద ట్రూత్ రసాయన వ్యవసాయంలో సంకర జన్యు పరివర్తిత విత్తనాలు నాటు విత్తనాల కంటే ఎక్కువ ఇస్తాన్నది వాస్తవం బట్ ఇన్ జీరో న్యాచురల్ ఫార్మింగ్ అయితే జెడ్బిఎన్ లోకల్ సీడ్స్ ఆఫ్ ద కాటన్ ఆర్ హైబ్రిడ్ ఆఫ్ ద వెజిటేబుల్ or any other crop. Local seeds of BT cotton second generation, local seed of the vegetables, hybrid see. seed, local seeds of the BT cotton that is second generation F2, local seeds of the vegetable, local seeds of the any other crops are giving in 0 natural farming more production than hybrid and genetic environment seed. It is proved. Some here we have taken double production also. యగూరీ ఎక్కువ ఒకసారి రెట్టింపు దిగుబడినిచ్చాయిల్ పశ్చిమ బెంగాల్ లో ఉన్న విదర్భ అమరావతి డిస్ట్రిక్ట్ విదర్భలో అమరావతి జిల్లాలో దర్యాపూర్ తాలూక్ దర్యాపూర్ తాలూక్ లోథవాడా విలేజ్ దర్యాపూర్ తాలూక్ లోత్వాడ గ్రామం గ్రామా మిస్టర్ ప్రశాంత్ కాలే ప్రశాంత్ కాలే ఇస్ ఫార్మ్ వీ హావ్ టేకన్ ద వేరియబుల్ ట్రయల్స్ ఆఫ్ బిటి కాటన్ ఇన్ ఇస్ ఫార్మ్ వీ హావ్ టేకన్ ద వేరియబుల్ ట్రయల్స్ ఆఫ్ ద బిటి కాటన్ అండ్ నాన్ బిటి అనే రైతు పొలంలో బిటి మరియు స్థానిక పత్తి విత్తనాలతో ప్రయోగాలు చేశాము ఇన్ వన్ ప్లాట్ హీ హాస్ గ్రోన్ బిటి కాటన్ విచ్ ఇస్ పర్చేస్ ఫ్రమ్ ద మార్కెట్ ఎఫ్ వన్ ఇన్ జీరో బైట్ నేచురల్ ఫార్మింగ్ ఒక ఎకరంలో బజారు నుంచి కొన్న బీటీ పత్తి మొదటి తరం ఎఫ్ వన్ ను జెడ్ లో పండించారు ఇన్ నేబర్ ప్లాట్ అట్ జాయినింగ్ దిస్ ప్లాట్ హీ రిమూవ్ ద సీడ్ ఆఫ్ ద ఎఫ్ వన్ బిటీ హీ రిమూవ్ ద సీడ్ ఆఫ్ ద ఎఫ్ వన్ కాటన్ మొదటి తరం నుంచి తీసిన బీటి పత్తి రెండవ తరం గింజలను జెడ్బిఎన్ ఎఫ్ పద్ధతిలో పండించారు ఇన్ నెబర్ ప్లాట్ హీజ్ యంగర్ బ్రదర్ ఇన్ నెబ హీజ్ యంగర్ బ్రదర్ ఆ పక్క పొలంలో తన తమ్ముడు పుండలీక పుండలీకుడు పుండలీక హోన్ ద బీటీ కాటన్ పర్చేస్ ఫ్రమ్ ద మార్కెట్ ఎఫ్ వన్ ఇన్ కెమికల్ ఫార్మింగ్ బీటీ పత్తి మొదటి తరం బీటీ పత్తిని రసాయన వ్యవసాయంలో పండించడం జరిగింది అండ్ ఆల్సో హీజ్ నేబర్ ఫార్మర్ టేకన్ బీటీ కాటన్ ఇన్ కెమికల్ ఫార్మింగ్ ఇన్ అడ్జాయినింగ్ ల్యాండ్ భాస్కర్

గమనించడం జరిగింది వారు చూసినటువంటి అద్భుతమైన ఫలితాలు ఏమిటో రాసుకోండి వ్యా సిన్ కెమికల్ ఈ బీటీ రసాయనంగా పండించిన బీటీ వాష్ టోటలీ జిస్ట్ బై పింక్ బోల్వర్మ్ అండ్ వైట్ ప్లై రసాయనంగా పండించిన బీటీ పింక్ బోల్వర్న్ మరియు తెల్ల దేమలతో తెల్ల దోమలతో పూర్తిగా నాశనం అయిపోయింది రసాయన పద్ధతిలో పండించిన బీటీ ఉత్పత్తి పింక్ బోల్ వన్ మరియు గులాబీ రంగు పురుగు మరియు తెల్ల దోమ అండ్ దేర్ నేబర్ బిటి కాటన్ గ్రోస్ స్ప్రేడ్ ట్రిమెండస్ క్వాంటిటీ ఆఫ్ ద ఇన్సెక్టిసైడ్ బట్ నాట్ కంట్రోల్ ద పింక్ బోల్ వన్ అండ్ వైట్ ఫ్లై నాట్ కంట్రోల్ భారీ మోతాదులో పురుగుల మందులు వాడిన నియంత్రించబడలేదు అండ్ కెమికల్ గ్రోన్ బిటి కాటన్ హ్యాస్ గివన్ ఓన్లీ త్రీ క్వింటల్ పర్ ఎక్కర్ ఇల్ అండ్ ప్రాపర్ డ్రైట్ ఇలా ఎకరానికి కేవలం మూడు క్వింటాల్ల దిగుబడి వచ్చింది రసాయన పద్ధతిలో పండించిన బీటీ ఎకరానికి మూడు క్వింటాల్ల దిగుబడి బట్ అట్ ద సేమ్ టైం ఇన్ జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ జెడ్బిఎన్ఎఫ్ లో మరోవైపు జెడ్బిఎన్ఎఫ్ లో బీటీ కాటన్ హ్యాస్ గివెన్ సిక్స్ టు నైన్ క్వింటల్ పర్ ఎకర్ ఇన్ డ్రై ఫార్మింగ్ మెట్ట మెట్ట పొలంలో ఆరు నుంచి తొమ్మిది క్వింటాల్లు బీటీ కాటన్ దిగుబడి వచ్చింది and bt f2 second generation has given one quintal more than bt cotton in jalbina ika rendava taram bt f2 oka quintal ekkuva vachindi bt కంటే kuda oka quintal ekkuva digabadi vachindi ee zbnf lo so if in zbnf second generation of the bt seed is giving more production double production than bt cotton in chemical farming వై గోయింగ్ టు పర్చేస్ కాటన్ స్వీట్ మార్కెట్ కాబట్టి మనం ఈ బీటీ పత్తి రెండవ తరం మన పంట నుంచే తీసుకున్నటువంటి బీటీ పత్తి రెండవ తరాన్ని పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించి రసాయన విధానంలో బజార్ నుంచి కొన్న బీటీ పత్తిని పండించిన దానికంటే రెట్టింపు దిగుబడిని సాధిస్తున్నప్పుడు మనము బజార్ నుంచి కొని ఈ బీటీ పత్తి విత్తనాలను రసాయన వ్యవసాయం చేయవలసిన అవసరం ఏముంది थ्री फोर डबल से जीरो थ्री एंड इज थर्ड नंबर नाइन एट डबल टू फाइव नाइन टू मच बिजी सो आई एम गिविंग थ्री नंबर नाइन एट डबल टू फाइव नाइन जीरो डबल थ्री नाइन जीरो डबल थ्री नाइन यू कैन गो विजिट मॉडल वेरी पाय यू सी द मिरेकल सेकंड मिस्टर राजा बहु दही राजा भाऊ दही ही हैज टेकन कॉटन इन

నో వైట్ ఫై నో బ్లైట్ ఇన్ సోన్ బాస్టర్ నో రెయిన్ క్రోప్ సో డోంట్ పర్చేస్ ఎనీ బ్యూటీ ఫ్రకెట్ నాట్ నెసెరీన్లీస్ట్ సీడ్ ఫ్రోమ్ దింగ్ కాబట్టి ఆయన లో ఏ విధమైనటువంటి అమెరికన్ బోల్బామ్ కానీ ఫ్లైట్ కానీ అలాగే ఏ విధమైనటువంటి చీడలు తెగుళ్ళు లేకుండా మన జెపిఎన్ఎఫ్ పద్ధతిలో చక్కగా పంట పండింది పైగా ఆయన ఆ పంట వేసింది కూడా ఆగస్టు పదహారవ తేదీ అంటే అప్పటికి వర్షాలు ఆగిపోతాయి కాబట్టి నీటి వసతి కూడా పెద్దగా లేదు అయినప్పటికీ కూడా మంచి పంట వచ్చింది కాబట్టి మనం ఈ బీటీ పత్తి విత్తనాలను బజార్ నుంచి కొనుగోలు చేయవలసినటువంటి అవసరం లేదు మనము పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయ విధానంలో ఈ బీటి ఎఫ్ టూ ని పండించుకోవచ్చు అండ్ ఆల్సో ద పింగ్ ఆల్ అదర్ బోల్ వన్ అండ్ ఆల్ అదర్ బోల్ వన్ క్రియేట్ రెజిస్టెన్స్ పవర్ ఇన్ ఇన్యర్ బాడీస్ క్రియేట్ రెజిస్టెన్ పవర్ ఇన్యర్ బాడీస్ అగేన్స్ దిస్ వేరియబుల్ జనరేషన్ ఆఫ్ ద బీటీ బిజీ త్రీ బీజి సిక్స్ అండ్ సో పింగ్ మిల్వర్మ్ ఇస్ నాట్ కంట్రోల్ ఎట్ ఆల్ బై ఎనీ గులాబీ రంగు పురుగు మరియు ఇతర పురుగులకు క్రమక్రమంగా నిరోధక శక్తి పెరిగి రాను రాను వాటిని నియంత్రించడం కష్టం అవుతుంది అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆఫ్ టెలింగ్ లై రాంగ్ దాట్ బిటి కాటన్ ఈజ్ ఎ టెర్మినేటెడ్ కాటన్ వెరైటీ టోటల్లీ రాంగ్ స్టేట్మెంట్ గివెన్ బై ద అగ్రికల్చర్ యూనివర్సిటీ ద ట్రూత్ ఇస్ దాట్ బిటి కాటన్ ఈజ్ నాట్ ఎ టర్మినేటెడ్ సీడ్ దట్ మీన్స్ ఈజ్ నాట్ ఎ నప్పు

చేద్దామండోయ్ మిత్రులారా అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగరానిద్దా రానిద్దా రెండో రండి రైతులారా సాజా సాగు చేదా మిత్రులారా